Bigg Boss చూస్తున్నారా?
ఆ! చూస్తున్నాను.
ఎలా అనిపిస్తుంది షో?
పర్లేదు బానే ఉంది.
అంటే కామనర్స్ కొంచెం ఎక్కువ చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు.
ఫ్రీగా ఉండండి, ఏం కాదు.
ఆ! నాకు కూడా కామనర్స్ అంతగా నచ్చట్లేదు.
హ్మ్.
సెలబ్రిటీస్ బాగా ఆడుతున్నారు.
సో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
ప్రెజెంట్ అంటే 'ఇమ్మాన్యుయల్' బాగా ఆడుతున్నాడు.
హ్మ్.
'తనుజ' అంతే.
హ్మ్. అంతేనా?
హ్మ్.
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారంటారు మీ పరంగా?
ఆ! తెలీదు.
తెలీదా?
ప్రియా శెట్టి గారు ఎలిమినేట్ అయిపోయారు. అది ఫెయిరా అన్ఫేర్ అండి ఎలిమినేషన్?
ఎవరు?
ప్రియా శెట్టి అయిపోయింది
ప్రియా శెట్టి
ప్రియా శెట్టి.
ఆల్రెడీ.
డాక్టర్ పాప, డాక్టర్ కామన్ మ్యాన్.
ఈ వీక్ నెక్స్ట్ రేపు ఎల్లుండి కాబోతుంది.
ఆ! ఫేరే అయ్యుండొచ్చు.
ఏం బాగానే ఆడారు కదా, తను బాగా ఆడలేదా?
అంటే వాయిస్ ఎక్కువుంది తనది.
ఆహా, ఓకే.
వాయిస్ నచ్చలేదా ప్రియా గారిది మీకు?
లేదు. నాకు చాలా ఇరిటేటింగ్‌గుంటది.
ఎందుకు? చాలా ఇరిటేటింగ్ ఉంటది.
హ్మ్.
సో ఇప్పుడు దివ్య గారు వచ్చారు కదా కొత్తగా వైల్డ్ కార్డ్ లా, ఉంటదంటారా ఆట ఉంటదంటారా ఆవిడ?
హ్మ్. ఆ! తను గేమ్ క్లారిటీ ఉంది తనకి.
అంటే తనూజ గారు ఏడిపించడం ఎలా చూస్తారు దాన్ని?
ఉంటది.
ఆమె బట్టలని దాచిపెట్టడం.
త సంజన గారా?
ఆ సంజన గారు.
హ్మ్. స్టార్టింగ్‌లో మంచిగా అనిపిస్తుండే గేము.
ఆ!
ఇప్పుడు అది ఎక్కువైపోయేసరికి కొంచెం ఇరిటేటింగ్‌గా ఉంది.
హ్మ్.
అంటే ప్రియా శెట్టి బదులు దమ్ము శ్రీజ గారు ఎలిమినేట్ అయితే బాగుందని అంటున్నారు, మీరేమంటారు?
శ్రీజ గేమ్స్ చాలా బాగా ఆడింది.
ఆ,
ఫస్ట్ త్రీ వీక్స్ నుంచి కూడా బానే ఆడుతున్నారు.
ఉమ్, మనం ముద్దమందారం తనుజ గారు ఎలా ఆడుతున్నారు?
తనుజ బాగా ఆడుతున్నారు.
ఉమ్, టాప్ ఫైవ్ అంటే ఎవరు ఉంటారు అనుకుంటున్నారు ఈ సీజన్?
ఇమ్మాన్యుయల్ ఉంటారు.
ఉమ్,
కామనర్స్ నుంచి మాస్క్ మ్యాన్ ఉంటారు.
ఉమ్,
హ్మ్. సంజన గారుంటారు.
ఉమ్.
నెక్స్ట్
రీతు చౌదరి, భరణి గారు ఉండరా?
భరణి గారుంటారు.
ఉమ్,
రీతు చౌదరి ఏం ఉండరు అనుకుంటున్నా.
ఉండరు. రీతు చౌదరి గేమ్ ఎలా అనిపిస్తుంది? జెన్యున్ నా ఊరికే ఏడుస్తుంది.
ఫస్ట్ వీకు మంచిగా అనిపిచ్చింది. సెకండ్ వీకు అంత గేమ్ నచ్చలేదు.
ఆ, ఉండరా టాప్ ఫైవ్ లో ఉండరా రీతు చౌదరి?
హ్మ్. లేదు. ఉండరనుకుంటున్నాను.
ఉమ్,
నాకు అన్
సుమన్ శెట్టి గారి గురించి ఏంటి?
తను గేమ్ చ బానే ఆడుతున్నారు. ఆహ్, హ్మ్, అంటే తను డిఫైనింగ్ స్కిల్స్ ఎక్కువ లేవు.
హ్మ్.
అవి ఇంకొంచెం ఉంటే బావుంటదనిపించింది.
అంటే
టాప్ ఫైవ్ లో ఉంటారా ఆయన?
ఆహ్, మేబీ.
మేబీ.
హ్మ్.
అంటే ప్రతి గేమ్ లో ఆయన్నే ఫస్ట్ అవుట్ అయిపోతున్నారు కదా, ఎలా చూస్తారు దాన్ని?
అంటే అందరూ టార్గెట్ కూడా చేస్తున్నారు కదా!
హ్మ్.
స్లో ఉన్నారు కదా! అని చెప్పి అందరూ టార్గెట్ కూడా చేస్తున్నారు తనని.
ఆయననే టార్గెట్ ఎంతవరకు కరెక్ట్ అంటారు అలా టార్గెట్ చేయడం?
హ్మ్. అంటే వాళ్ళకి కూడా కావాల్సింది అదే గదా! ముందు తక్కువ ఎవరిని ఆ ఆడుతారో వాళ్ళని తీసేయడమే వాళ్ళకి కావాలి.
హ్మ్.
రాము రాథోడ్ గారు ఎలా ఉంటారా టాప్ ఫైవ్ లో?
మేబీ టెన్ వీక్స్ వరకైతే ఉంటారు.
మేబీ
టాప్ ఫైవ్ ఎక్స్‌పెక్ట్ చేయలేం.
చేయలేము.
ఎలా ఎలా అనిపిస్తుంది రాము రాథోడ్ గారి గేమ్ మీకు?
బానే ఉంది. బానే ఆడుతున్నారు.
అంటే కెమెరాలో కనిపిస్తున్నారా మీకు రాము రాథోడ్ గారు?
మరీ అంత కంటెంట్ ఏం రావట్లేదు.
హ్మ్.
కానీ ఓకే. పర్లేదు.
తనుజ గారు ఇమానుయల్ వాళ్ళది కొంచెం లవ్ ట్రాక్ అట్లా నడుస్తుంది
లవ్ స్టోరీ
లవ్ ట్రాక్ ఏం లేదు. వాళ్ళు టామ్ అండ్ జెర్రీ టైప్ ఉంటారు.
అంతే.
క్యూట్ క్యూట్‌గా ఉంది.
వాళ్ళ సీన్స్ ఎట్లా అనిపిస్తుంది అన్నమాట?
ఆ?
ఫన్నీ ఫన్నీగా సీన్స్.
ఫన్నీగా ఉంది. ఫన్నీ ఫన్నీగా బావుంది.
రీతు చౌదరి ఎలా ఉంది?
ఆ! అన్ ఫస్ట్ వీక్ బావున్నారు.
కళ్యాణ్
తర్వాత నుంచి అంతేం లేదు.
So Pawan Kalyan army,
సంజన గారు ఎలిమినేట్ అయిపోయారని చెప్పారు నాగార్జున గారు చెప్పారు. సంజన గారు ఎలిమినేషన్ ఫెయిరా అన్ఫెయిరా?
తను సీక్రెట్ రూమ్‌లో ఉంది కదా!
అంటే ఫే- అదే ఎలిమినేషన్ చెప్పారు కదా నాగార్జున గారు.
లేదు. ఫెయిర్ ఏం కాదు.
ఉమ్.
సీక్రెట్ రూమ్ కాబట్టి.
so army person Pawan Kalyan ఆ ప్రియ వెంట ప్రియ వెంట పడుతున్నాడు, ఆమె పట్టించుకోవట్లేదు, ఎట్లా చూడొచ్చు?
మీకు అనిపించింది చెప్పండి.
ఏం లేదు.
అంటే ఆ ఓన్లీ పవన్ కళ్యాణ్ అమ్మాయిలను హగ్ చేసుకోవడానికి వెళ్తున్నాడు, వాళ్ళకి ఇష్టం లేకుండా అని కూడా అంటున్నారు. సో మీరేమంటారు?
అంటే తను వాళ్ళు లో ఉన్నప్పుడు వాళ్ళకి సపోర్ట్‌గా ఉంటున్నారు. మరి
అంటే బిగ్ బాస్ కి ఓదార్చడానికి వెళ్ళారంటారు ఆయన?
లేదు. అంటే తనకి తనని తాను చూ చూపించుకునే టాస్క్‌లు కూడా తనకింకా రాలేదు కదా! ముందు ముందు ఆడుతారని.
అంటే షాకిబ్ నాగా చెప్పినప్పుడు నన్ను రీప్లేస్ చేస్తావా అని చెప్పి కొంచెం సర్కాస్టిక్ గా అన్నారు, కానీ ఆయన ఎక్కడ కనిపించట్లేదు మరి ఎలా?
హ్మ్. అంటే ముందు ముందు గేమ్స్ ఉన్నాయి గదా! ఇంకా చూడొచ్చు.
మేడం నిన్న రీఎంట్రీ అయ్యారు కదా, దివ్య నిఖిత గారు రీఎంట్రీ అయ్యారు
ఉమ్.
హ్మ్.
కదా, ఐదు మంది వచ్చారు.
హ్మ్.
అందులో కరెక్ట్ పర్సన్ బిగ్ బాస్ తీసుకున్నారు అనుకోవచ్చా, లేదా ముందే ప్లాన్ చేసుకుని వచ్చారా బిగ్ బాస్?
ఆహ్, హ్మ్, దివ్య నిఖిత గారైతే పర్ఫెక్ట్ హౌస్‌కి. కానీ షాకిబ్ వస్తాడేమో అనుకున్నాను నేను.
ఆ అందరూ షాకిబ్ వస్తారని అనుకున్నారు, బట్ దివ్య నిఖితాని కావాలని బిగ్ బాస్ తీసుకొచ్చారు.
హ్మ్. అవును.
అది ఫెయిరా లేదా ముందుగానే పెయిడా?
మేబీ తెలీదు.
మేబీ.
హ్మ్.
నిన్న బాల్స్ గేమ్ ఎలా అనిపించింది? అంటే వాళ్ళు కొడితే అతుక్కుంటే అదన్నారు కదా, సో పవన్ కళ్యాణ్ గారు పెట్టిన రూల్స్ కరెక్టే అంటారా?
బాల్స్ గేమ్. ఆ! యాహ్!
అంటే బిగ్ బాస్ కూడా మధ్యలో వచ్చి నేను చెప్పి
ఫెయిర్‌గానే అయ్యింది కదా! గేమ్.
సో ఈ సీజన్ బిగ్ బాస్ నైన్ ఎవరు గెలుస్తారు టైటిల్?
ఫెయిర్‌గానే అయింది.
రీతు చౌదరి అంటున్నారు చాలా మంది, మీరేమంటారు?
మేబీ భరణి గారు అనుకుంటా.
భరణి గారు.
భరణి ఆర్ ఇమ్మాన్యుయల్.
భరణి గారు టైటిల్ గెలుస్తారు మీరు అంటున్నారు, బట్ ఏం ఆడాడని చెప్పేసి సేఫ్ గా ఉండడం గేమ్ అంటారా? ఏం మాట్లాడకుండా
సేఫ్‌గా ఎక్కడున్నారు? అంటే ఆయన పెట్టాల్సిన పాయింట్స్ పెడుతున్నారు కదా!
ఆ, ఎక్కువ మాట్లాడట్లే, కామన్ మ్యాన్ అడిగిన పాయింట్లన్నీ సైలెంట్ గా ఉండిపోతున్నాడు, యాక్సెప్ట్ చేసేస్తున్నాడు ఆ పాయింట్.
వాళ్ళందరూ కూడా ఒకేసారి తనని టార్గెట్ చేసేసరికి ఆయన లో అయిపోయాడు. కొంచెం గేమ్ తన గేమ్ తను పర్ఫెక్ట్‌గానే ఆడుతున్నారు.
భరణి గారు ఎక్కడో ఒక చోట కామన్ మ్యాన్ అంటే నేను అనిపించుకోవాలా, ఎందుకులే ఒప్పుకునేద్దాము, వీళ్ళ దగ్గర అనిపించుకోవడం నాకు ఇష్టం లేదని ఒక గేమ్ ఆడుతున్నట్టు అంటున్నారు, అది నిజమేనా?
లేదు. నాకేం అలా అనిపియలేదు.
జెన్యున్ ఆయన?
జెన్యూనే అనిపిచ్చింది.
ఓకే.